హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు Ramya. Welcome to my channel మీ అందరి ఆడపడుచు. మీరందరూ ఎల్లప్పుడూ సుఖ సంతోషాలతో ఉండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాల్టి వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నానండి. ఇవాల్టి వీడియో ముందుగా మన గార్డెన్లో ఉన్న ఫ్లవర్స్తో స్టార్ట్ చేస్తున్నాను. మన గార్డెన్లో ఫ్లవర్స్ బాగా వచ్చేయండి. ఆ హ్యాపీనెస్ మీతో షేర్ చేసుకుందామని చెప్పేసి ఇవాళ గార్డెన్లో ఉన్న ఫ్లవర్స్తో వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఈ రోజ్ ఫ్లవర్స్ చూడండి ఎలా బంచెస్ బంచెస్గా వచ్చాయో. మీకు ముందు వీడియోస్లో చూపించాను కదండి. ఒకే టబ్లో 3 చామంతి కొమ్మలు పెట్టాను, అలాగే మధ్యలో రోజ్ ప్లాంట్ వేశాను అనమాట. అది మీకు కూడా షేర్ చేశానండి ఒక వీడియోలో, మీకు గుర్తుందా? కరెక్ట్గా 2 మంత్స్ ముందు నేను కొమ్మలు వేసి రోజ్ ప్లాంట్ నాటినప్పుడు ఆ టబ్ ఎలా ఉందో చూడండి. ఇప్పుడు చక్కగా రోజ్ ప్లాంట్కి ఆ ఫ్లవర్స్ అన్నీ వచ్చి ఎంత బాగుందో. ఆ చుట్టూ ఉన్న చామంతి మొక్కలకు కూడా నిండుగా మొగ్గలు వచ్చి టబ్ అంతా కూడా చాలా నిండుగా ఉంది. ఫ్లవరింగ్ రానప్పుడు ఎలా ఉందో ఆ టబ్, ఫ్లవరింగ్ వచ్చిన తర్వాత ఎలా ఉందో మీరే చూశారు కదండి వేరియేషన్. మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇక మిగిలిన చామంతి పువ్వులన్నీ కూడా చక్కగా విడుస్తున్నాయండి. ఆ పెటల్ ఫార్మేషన్ చూడండి అసలు ఎంత బాగుందో. మనం మంచి మంచి పోషకాలు ఇస్తే ఫ్లవర్స్ పెటల్స్ ఫార్మేషన్ బాగుంటుంది, అలాగే ఫ్లవర్స్ చక్కగా విడుస్తాయి. పూర్తిగా విడుచుకున్న ఫ్లవర్స్ అన్నీ కట్ చేసేసిన తర్వాత కూడా బోల్డ్ అని బర్డ్స్ వస్తాయి అన్నమాట. ఇక ఇది వచ్చేసి లైట్ ఆరెంజ్ షేడ్లో ఉంటుందండి. ఈ చామంతి చాలా బాగుంటుంది. నేను కనీసం రోజులో ఒక గంట అయినా ఈ మొక్కలతో స్పెండ్ చేస్తానండి. అంటే ఆ ఎండిపోయిన కొమ్మలు అవి తీసేయడం, అసలు ఏమైనా పెస్ట్ ఏమన్నా ఉందేమో చూసుకోవటం. అందుకనే ఈ చామంతి మొక్కలకి ఫ్లవరింగ్ అది చక్కగా ఉంది. ఎప్పుడండి జూన్ నుంచి స్టార్ట్ చేశాను. వర్షాలు పడతాయి చూడండి, అప్పటి నుంచి స్టార్ట్ చేశాను అనమాట. అంటే పాత ప్లాంట్స్వి కొమ్మలు కట్ చేసి అవి శాండ్లో పెట్టి అవి వేర్లు వచ్చిన తర్వాత ఇలాగా మట్టి ఫిల్ చేసుకొని మొక్కలన్నీ కూడా నాటానండి. ఈ పువ్వులన్నీ చక్కగా ఇలా వచ్చేసరికి జూన్ నుంచి ఇప్పటి వరకు ఈ మొక్కల్ని ఎంత జాగ్రత్తగా చూసుకున్నామో ఈ ఫ్లవర్స్ విడిచేసరికి ఆ కష్టమంతా మర్చిపోతామన్నమాట. అంత బాగుంటుంది. మనమే కొమ్మలతో మొక్కల్ని ప్రొపగేట్ చేసుకొని వాటిని నాటి చక్కగా ఎలా పువ్వులు పూస్తుంటే చాలా హ్యాపీగా ఉంటుంది. ఈ పువ్వులన్నీ చూసేసరికి నా కష్టం అంతా మర్చిపోయానండి. అసలు ఇంకా కడుపు నిండిపోయిందనమాట. అంత హ్యాపీగా అనిపించింది. ఆ హ్యాపీనెస్ షేర్ చేద్దామని చెప్పేసి ఈ వీడియోలో ఫ్లవర్స్ అన్నీ చూపిస్తున్నాను అనమాట. మా గృహప్రవేశం అయిన తర్వాత ఒక సంవత్సరం పాటు, అంటే అప్పుడు నేను టీచర్గా వర్క్ చేసేదాన్ని కదండి, నాకు అస్సలు అంటే టైం ఉండేది కాదనమాట. అప్పుడు తులసి చెట్టు ఉండేదండి. అంటే మనం వేసుకున్న అంటే పూజ కోసం వేసుకుంటాం కదా, ఆ తులసి చెట్టే కాకుండా ఇంకొక తులసి మొక్కను పెంచుకునేదాన్ని. ఆ తులసి కొమ్మ తీసుకొచ్చి దేవుడి దగ్గర పెట్టి ఆ తులసి కొమ్మతోనే పూజ చేసుకునేదాన్ని అండి. ఇంకా తర్వాత నాకు అసలు అలా నచ్చలేదనమాట.
ఎలా అయినా ఫ్లవర్స్ పెంచుకోవాలి అన్న థాట్ మైండ్లో వచ్చింది. ఇంకా అందుకని చెప్పేసి గార్డెనింగ్ స్టార్ట్ చేశాను. ఫస్ట్లో అయితే ఆకుకూరలు, కూరగాయలు అన్నీ వేశానండి. కానీ అవన్నీ పోయి ఫ్లవర్స్ ప్లాంట్స్ వరకు మాత్రం పరిమితం అయిపోయింది. ఎందుకంటే కోతులు అస్సలు ఉండనివ్వవండి. ఫ్లవర్ ప్లాంట్స్ అంటారా, పర్వాలేదు, ఏవో కొన్నైనా ఉంచుతాయి. ఇంకందుకని పూజ కోసం అని చెప్పేసి ఫ్లవర్ ప్లాంట్స్ మాత్రమే పెంచుకుంటున్నాను. మీ అందరికీ నా గార్డెన్లో ఫ్లవర్స్ ఎలా అనిపించాయో కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. చూడండి, విడుచుకున్న ఫ్లవర్స్ అన్నీ కూడా కట్ చేసి తీసుకొచ్చేసానండి. ఎందుకంటే నేను ఇది కట్ చేసింది బుధవారం అండి. మరుసటి రోజు మార్గశిర లక్షవారం, రెండవ లక్షవారం కదా, ఆవేళ అమ్మవారికి పూజ చేసుకోవాలి. అందుకని చెప్పేసి ముందు రోజే ఫ్లవర్స్ అన్నీ కట్ చేసి తీసుకొచ్చేసానండి. కింద గార్డెన్లో ఫ్లవర్స్ కూడా తీసుకొచ్చేసాను. ఎందుకంటే మరుసటి రోజు ఉదయాన్నే 4 o'clockకి నా పూజ అయిపోతుంది. ఉదయాన్నే పువ్వులు కోయడం కుదరదు కాబట్టి ముందు రోజే ఇలా సెట్ చేసేసుకుంటానండి. ఈ ఫ్లవర్స్ అన్నీ మరుసటి రోజుకి కూడా ఫ్రెష్గా ఉండాలంటే నేనేం చేస్తానో ఒక్క టిప్ చెప్తానండి, అది ఫాలో అవ్వండి, మీకు కూడా ఫ్లవర్స్ చాలా ఫ్రెష్గా ఉంటాయి. ఇక మన గార్డెన్లోనే తమలపాకులు కూడా ఉన్నాయండి, అవి కూడా కోసుకొచ్చాను అనమాట. మన ఇంట్లో పూజకి రోజు ఇన్ని పువ్వులు వచ్చాయనుకోండి, అసలు ఎంత హ్యాపీగా ఉంటుంది చెప్పండి. పువ్వుల్ని ముందు రోజే తీసుకొచ్చి మరుసటి రోజు పూజకి యూజ్ చేసుకోవాలంటే పువ్వులు ఫ్రెష్గా ఉండాలి కదా, అందుకని చెప్పేసి నేను ఈ మెథడ్ ఫాలో అవుతాను. తీసుకొచ్చిన ఫ్లవర్స్ అన్నిటి మీద కూడా వాటర్ చిలకరించేయాలి. ఇలా ఫ్లవర్స్ అన్నిటి మీద వాటర్ జల్లుకున్న తర్వాత వీటన్నిటిని నీట్గా ఉన్న కవర్లో వేసేసుకోవాలి. మన ఫ్లవర్స్ క్వాంటిటీని బట్టి కవర్ చూసుకోవాలండి. చిన్న కవర్లో ఎక్కువ పువ్వులు వేసేసి పెట్టేశారనుకోండి, ఫ్లవర్స్ అన్నీ నలిగిపోయినట్లు అయిపోతాయి. అందుకే నేను ఇక్కడ పెద్ద కవర్ ఒకటి తీసుకొని అందులో ఈ ఫ్లవర్స్ అన్నిటిని వేసేసాను. వేసిన తర్వాత గట్టిగా ముడి వేసుకోవాలండి. ఈ ముడి వేసుకున్న కవర్ని ఎయిర్ టైట్ ప్లాస్టిక్ కంటైనర్లో పెట్టి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాలన్నమాట. ప్లాస్టిక్ కంటైనర్లోనే పెట్టాలండి, స్టీల్ కంటైనర్లో అస్సలు పెట్టొద్దు. ఎందుకంటే స్టీల్ వలన కూలింగ్ ఎక్కువైపోతుంది అనమాట. దాని వలన ఫ్లవర్స్ కొంచెం ముడుచుకుపోయే అవకాశం ఉంటుంది. ఈ టిప్ యూజ్ చేసి చామంతి పువ్వులను ఒక్కటే కనుక స్టోర్ చేసుకుంటే నెల రోజులైనా ఫ్రెష్గా ఉంటాయి. ఇక తర్వాత ఇక్కడ వచ్చేసి ఇంట్లో తులసమ్మకు కొంచెం పురుగు పట్టినట్టుగా అయ్యిందండి, అంటే పెస్ట్ లాగా వచ్చేసింది అనమాట. చూడండి, నేను ముందే చూశాను కాబట్టి ఇదంతా క్లీన్ చేసేస్తున్నాను. ఇది వింటర్ సీజన్ కాబట్టి రకరకాల పెస్ట్లు అటాక్ అవుతూ ఉంటాయండి మొక్కలకి. ఇక ఆ వేళ చూశాను, చూస్తే చూడండి ఇలాగా చిన్న పిండి నల్లిలాగా ఉంటుంది. ఇది ఏం చేస్తుందంటే ఆ కాండంలో ఉన్న రసాన్ని అంతటినీ పీల్చేసి ఆ ఆకులు పండుబారిపోయి మొత్తం రాలిపోయినట్లు అయిపోతాయి అనమాట. ఆకులు ముడుచుకుపోయినట్లు కూడా అయిపోతాయి. ఎందుకంటే ఆకులు రసం అంతా పీల్చేసింది అనుకోండి, ఆకులు ముడుచుకుపోతాయి అనమాట. ఇలా వచ్చిన తర్వాత ముందే మనం చూసుకొని ఈ పెస్ట్ అంతా చేత్తో తీసేసామనుకోండి, మొక్కకి ఏ డ్యామేజ్ కాదు. అలా గనక ఉంచేస్తే తులసమ్మ నిద్రపోయే ఛాన్స్ ఉంటుంది. ముందు ఎక్కడైతే ఇలా పెస్ట్ ఉందో అదంతా కూడా చేత్తో ఒకసారి ఇలా తీసేసానండి. తీసేసిన తర్వాత వాటర్ తీసుకొని అందులో పసుపు కలిపి ఆకులన్నీ తడిచేటట్లుగా చిలకరించేస్తున్నాను. ఒకసారి pest attack అయిందనుకోండి, మొక్క అంతా కూడా ఫామ్ అయిపోయి మొత్తం ఆకుల్లో ఉన్న రసాన్ని అంతటిని పీల్చేసి ఆకులన్నీ ముడుచుకుపోయినట్లు అయిపోతాయి. అనిపించిన వెంటనే ఆ పెస్ట్ని రిమూవ్ చేసేసామనుకోండి, ఇంకా స్ప్రెడ్ అవ్వకుండా ఉంటుంది. చూడండి, కడిగిన తర్వాత వాటర్ అన్నీ ఇలాగా మట్టిలో వెళ్ళిపోతాయి కదా, ఆ మట్టిలో ఉన్న వాటర్ అంతా ఈజీగా డ్రైన్ అయిపోవాలండి. అప్పుడే మొక్క చక్కగా పెరుగుతుంది. ఇక తులసమ్మని అంతా కూడా క్లీన్ చేసేసుకున్నానండి. ఎందుకంటే ఇంక మరుసటి రోజు లక్ష్మీవారమే కదా, మొత్తం పూజ చేసుకోవచ్చు అని చెప్పేసి శుభ్రం చేసుకొని ఇలా పసుపు రాసి కుంకుమ బొట్లు అవి పెట్టున్నాను అనమాట. ఇంకా చుట్టూతా ఉన్న మొక్కలు కూడా తీసేసానండి. ఎందుకంటే మిగిలిన మొక్కల వల్ల కూడా తులసమ్మకి ఇలా పెస్ట్ వచ్చిందేమో అని చెప్పేసి ఇంకా అవన్నీ తీసేసి పక్కకు పెట్టేశాను. ఇంకా తర్వాత కొన్ని రోజులు అయినాక పెట్టొచ్చులే అని చెప్పేసి. కొంచెమైనా గాలాడి ఎండ తగిలిందనుకోండి, ఆ పెస్ట్ పూర్తిగా పోతుంది. వింటర్ సీజన్ కదండి, చాలా వరకు తులసమ్మకి ప్రాబ్లం వస్తుంది. ఈ వీడియో చూస్తున్న వాళ్ళలో ఎవరికైనా తులసమ్మకు ఇలా ప్రాబ్లం ఉంటే మీకు కూడా ఉపయోగపడుతుందని ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. ఇక కొన్ని రోజులు బియ్యపిండితో ముగ్గు వేయట్లేదండి. ఎందుకంటే చీమలు వచ్చేసాయి అనుకోండి, ఇంకా పెస్ట్ ఎక్కువైపోతుంది. అందుకని చెప్పేసి మరి చాక్ పీస్ వాటితో కూడా వెయ్యనండి. నాము ఉంటుంది కదా, నామును కరుగుబెట్టి అప్పుడు ఇలా ముగ్గు వేశానన్నమాట. పెస్ట్ పూర్తిగా పోయిన తర్వాత అప్పుడు వరిపిండితో ముగ్గు వేస్తానండి. ఇంకా చక్కగా కుంకుమ బొట్లు అవి పెట్టుకొని ఇలా ముగ్గు అయితే వేసుకున్నానండి. ముగ్గు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇక మరుసటి రోజు పూజ చేసుకోవడం కోసం తులసమ్మనైతే ఇలా రెడీ చేసుకున్నాను. నాముతో ముగ్గు వేసినప్పుడు ముందు కొంచెం డల్గా ఉన్నట్టు అనిపిస్తుంది, కానీ తర్వాత చాలా బ్రైట్గా ఉంటుందండి. చూడండి, ఇక్కడ చూపిస్తున్న విధంగా ఉంటుంది. పిండితో ముగ్గు వేసుకుంటే గాలికి చెదిరిపోయినట్లు అయిపోతుంది కదండి. ఎక్కువ టైం లేని వాళ్ళు, రోజు ముగ్గు వేసుకోలేము అనుకున్న వాళ్ళు ఇలా నాముతో కనుక ముగ్గు వేసుకున్నారనుకోండి, వారం రోజులైనా కానీ చెదిరిపోకుండా చక్కగా ఉంటుంది. క్లాత్ని తడిచేసి తుడిస్తే తప్ప ఆ నాముతో ఉన్న ముగ్గు చెదిరిపోదు. ఇక ఇక్కడ వచ్చేసి థర్స్డే ఎర్లీ మార్నింగ్ 3:30కి అనమాట. అప్పుడు నిద్ర లేచి వంటగదిలోకి వచ్చానండి. వంటగది మొత్తం ముందు రోజే నీట్గా క్లీన్ చేసేసుకొని ఉంచుకోవడం వల్ల మరుసటి రోజు చాలా ప్రశాంతంగా ఉంటుంది. హడావిడి లేకుండా పూజ చేసుకుంటాను. అలాగే లంచ్ బాక్స్ ప్రిపరేషన్ కూడా. ఇంకా ఆ రోజు అమ్మవారికి పులిహోర పరమాన్నం నైవేద్యంగా పెడదామని చెప్పేసి ముందే చింతపండు నానబెట్టి ఉంచాను. తర్వాత రైస్ కడిగి స్టవ్ మీద పెట్టానండి. అలాగే పరమాన్నం కూడా బియ్యం కడిగేసి ఆవు పాలు పోసి చూడండి ఇలా మరిగిస్తున్నాను అనమాట. ఆవు పాలు పొంగొస్తున్నాయి. నెక్స్ట్ అన్నం కూడా రెడీ అయిపోతుంది. ఆవేళ లక్ష్మీ అమ్మవారికి చక్కగా అభిషేకం కూడా చేసుకున్నాను. ముందు రోజు సాయంత్రమే ఇల్లంతా మాప్ పెట్టేస్తానండి. ఇంకా మరుసటి రోజు ఇల్లంతా ఒకసారి తుడిచి అప్పుడు ఫ్రెష్ అప్ అయిపోయి వచ్చి పనులన్నీ స్టార్ట్ చేశాను అనమాట. చూడండి, ఇంకా ముందు రోజు ఫ్లవర్స్ తీసుకొచ్చి ఫ్రిడ్జ్లో ఉంచాను కదా, ఆ పువ్వులన్నీ కూడా చూపిస్తున్నాను. చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో కదా.
శంఖం పూలు కూడా చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. మందార పువ్వులు అయితే ఒక్కరోజే ఫ్రెష్గా ఉంటాయండి. అదే రోజెస్ అనుకోండి 2-3 డేస్ వరకు పర్వాలేదు. అదే చామంతి పువ్వులు అయితే ఒక్క నెలపాటు చాలా ఫ్రెష్గా ఉంటాయండి. నేనైతే ఎప్పటికప్పుడే ఫ్లవర్స్ కోసుకుంటాను, కానీ ఎవరైనా ఎక్కువ పువ్వులు తీసుకొచ్చి స్టోర్ చేసుకోవాలనుకున్నారనుకోండి ఫ్రిడ్జ్లో ఈ రకంగా స్టోర్ చేసుకుంటారని ఈ టిప్ షేర్ చేస్తున్నానంతే. ఇక్కడైతే పులిహోరకి రైస్ ఉడికిపోయిందండి. రైస్ని వాష్ చేసిన తర్వాత రైస్ అంతా ఒక పళ్ళెంలో వేసి అందులో చిన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు వేసాను. తర్వాత కరివేపాకు, పసుపు, నూనె వేసానమాట. వేసి మొత్తం కలిసేటట్లు కలుపుతున్నాను. ఇలా వేడన్నంలోనే అల్లం ముక్కలు వేసుకోవడం వల్ల అల్లం ఫ్లేవర్ చక్కగా తెలుస్తుందండి. ఇవన్నీ వేసిన తర్వాత అన్నంలో కలిసేటట్లు బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఆ అన్నం మొత్తం చల్లారిపోవాలండి. చల్లారిపోయిన తర్వాత పులుపు ఉడకబెట్టింది ఉంటుంది చూసారా, అది కలుపుకుంటామన్నమాట. ఇక అయితే అన్నం చల్లారుతూ ఉంటుందని చెప్పేసి ముందు తులసమ్మ దగ్గర అలాగే ఇంటి గుమ్మం ముందు కూడా ద్వారలక్ష్మి పూజ చేసుకున్నాను. అలాగే తులసమ్మ దగ్గర దీపం పెట్టేసుకున్నానండి. ప్రసాదాలన్నీ తర్వాత చేసి అప్పుడు పూజ గదిలో పూజ చేసుకోవచ్చు అని చెప్పేసి ముందు తులసమ్మ దగ్గర ఇలాగ ద్వారలక్ష్మి పూజ చేసేసుకున్నాను అనమాట. ఈ పూజ కంప్లీట్ అయ్యేసరికి నాకు 4:30 అయ్యింది. ఇంకా తర్వాత పులిహోర పరమాన్నం రెడీ చేసుకుని అప్పుడు పూజ గదిలో పూజ చేసుకున్నాను. చూడండి, నిన్న నాముతో ముగ్గు పెట్టాను కదా, వైట్ కలర్లో బ్రైట్గా కనిపిస్తుందండి నాముతో ముగ్గు పెడితే. ఉదయాన్నే ఇలా పూజ చేసుకుంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది. పూజ అయిపోయిన తర్వాత ఇంట్లోకి వచ్చేసరికి పరమాన్నం తయారు చేయడానికి ముందు రైస్ పెట్టాను కదండి, అవి చక్కగా పాలల్లో ఉడికిపోయి ఉన్నాయి. ఇప్పుడైతే బెల్లం తురుమానండి. ఆ బెల్లం వేసేసి కలుపుతున్నాను అనమాట. అవేళ మా బాబుకి కూడా లంచ్ బాక్స్ ఇవే పెట్టేశానండి. పులిహోర పెట్టి కొంచెం పరమాన్నం పెట్టానన్నమాట. ఇష్టంగానే తింటాడు కాబట్టి ఇవే పెట్టేశానండి. ఇంకా పరమాన్నంలో కాస్త యాలకుల పొడి కూడా వేసి కలుపుకుంటే పరమాన్నం రెడీ అయిపోతుంది. ఇందులో లాస్ట్లో నెయ్యిలో డ్రై ఫ్రూట్స్ మనకు కావాల్సినన్ని ఫ్రై చేసుకొని వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఆవేళ మా నైబర్స్కి కూడా ప్రసాదాలు షేర్ చేద్దామని చెప్పేసి కొంచెం ఎక్కువ క్వాంటిటీలోనే ప్రిపేర్ చేసుకున్నాను. ఇక పరమాన్నం రెడీ అయిపోయింది కదండి. ఇప్పుడు పులిహోరకి పులుపు పోపు పెడుతున్నాను అనమాట. 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ ఒక గిన్నెలో వేసుకొని కారానికి తగినట్లుగా పచ్చిమిర్చి వేసి ఫ్రై చేస్తున్నాను. పచ్చిమిర్చి మీద వైట్ కలర్ స్పాట్స్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు అందులోనే కాస్త పసుపు వేసి, ఇదిగోండి ముందు చింతపండు నానబెట్టి ఉంచాను కదా, అందులోంచి పులుపు తీసేసి ఇందులో వేసేసాను.
ఇందులోనే మన పులిహోర క్వాంటిటీకి ఎంతైతే సరిపోతుందో అంత ఉప్పు, టెంపుల్ స్టైల్ పులిహోర టేస్ట్ రావాలంటే కొంచెం బెల్లం కూడా వేసుకోవాలండి. మనం వేసిన పులుపు, ఉప్పు, కారం ఇవన్నీ బ్యాలెన్స్ అవ్వాలంటే బెల్లం వేసుకోవాలి. బెల్లం వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత చక్కగా కలుపుకుని నూనె అంతా పైకి తేలేంత వరకు ఈ పులుపును ఉడకబెట్టుకుని అప్పుడు రైస్లో కలుపుకోవాలి. పులుపు ఊరికనే పైకి చిందిపోతుందండి. అందుకని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టేసి వెళ్ళి పూజ గదిలో మొత్తం సర్దుకొని వచ్చానండి. ఈ లోపు చూడండి, పులుపు చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు రైస్ చూడండి, రైస్ కూడా చక్కగా చల్లారిపోయి ఇలా పొడి పొడిలాడుతూ ఉంటుందండి. ముందే ఆయిల్ వేసి కలుపుకోవడం వల్ల అన్నం మెతుకులు ఒకదానికొకటి అతుక్కోకుండా చక్కగా విడివిడిగా ఉంటాయన్నమాట. ఇప్పుడు ఇలా ఉడకబెట్టుకున్న పులుపుని చల్లారిపోయిన అన్నంలో వేసి అన్నంలో ఈ పులుపు మొత్తం కలిసేటట్లు కలుపుకోవాలి. ఇక్కడ నేను గ్లాసున్నర బియ్యం తీసుకున్నానండి. దానికి 150 గ్రామ్స్ చింతపండు తీసుకున్నాను. కానీ కొంచెం ఎక్కువైపోయినట్టు అనిపిస్తే కాస్త ఉంచేశాను. ఎప్పుడైనా కొంచెం రైస్ ఉన్నప్పుడు ఆ పులుపు కలుపుకొని తాలింపు పెట్టేసుకుంటే పులిహోర రెడీ అయిపోతుందండి. ఆ పులుపును ఫ్రిడ్జ్లో స్టోర్ చేయాల్సిన అవసరం లేదండి, బయటే ఫ్రెష్గా ఉంటుంది. ఒక వారం రోజులు పాడవకుండా ఉంటుంది. ఇక పులిహోరకి తాలింపు పెట్టేస్తున్నానండి. 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను. అందులోనే పల్లీలు, ఆవాలు, పచ్చిశనగపప్పు, మినపప్పు, 3 ఎండుమిర్చి కట్ చేసి వేసుకున్నాను. అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసి ఫ్రై చేస్తున్నానండి. ఇందులోనే కాస్త ఇంగువ కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత చక్కగా ఫ్రై చేసుకొని పులిహోరలో వేసేసుకుంటే అమ్మవారికి నైవేద్యంగా పెట్టడానికి టెంపుల్ స్టైల్ పులిహోర రెడీ అయిపోయినట్లే. ఇందులోనే ధనియాలు, ఎండుమిర్చి, నువ్వులు, పల్లీలు కాస్త ఫ్రై చేసి అది పొడిలాగా చేసుకుని అది వేసుకున్నా కూడా బాగుంటుందండి. నేను ఇంకా వేళ టైం అయిపోతుందని చెప్పేసి అలా చేయలేదు. ఇక ఈ తాలింపు మొత్తం పులిహోరలో చక్కగా కలిసేటట్లు కలుపుకొని ఇక ముందు అమ్మవారికి నైవేద్యం ఒక ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. ఆ వేళ మార్గశిర లక్షవారం అమ్మవారికి చాలా ఇష్టమైన రోజు కాబట్టి అష్టలక్ష్మి దీపం వెలిగించుకొని పూజ చేసుకున్నాను. ఇక మన గార్డెన్లో పూసిన పువ్వులతోనే అన్నీ అలంకరించి లక్ష్మీ అష్టోత్తర నామాలు చదువుకొని చక్కగా పూజ అయితే ఇలా చేసుకున్నానండి. మీరు లక్షవారం పూజ ఎలా చేసుకున్నారో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇక నాకు పూజ గదిలో పూజ అంతా కంప్లీట్ అయ్యేసరికి 5:30 అయ్యింది.
ఇంకా అమ్మవారికి హారతి ఇచ్చే టైంకి మా లక్కీ కూడా ఫ్రెష్ అప్ అయిపోయి వచ్చేసాడండి. ఇంకా వాడికి కూడా హారతి తీసుకోమని చెప్పేసి ఇంకా వాడికి కావాల్సినవన్నీ చూసి లంచ్ బాక్స్ ప్రిపేర్ చేసి వాడిని స్కూల్కి పంపించాను అన్నమాట. ఇంకా వాడికి బ్రేక్ఫాస్ట్ దోశలు వేసేసి ఇన్స్టెంట్ ప్రీమిక్స్ పౌడర్ ఉంది కదండి, పల్లీ చట్నీ, అది కలిపేసి ఇచ్చేసాను అనమాట. ఇంకా వాడు బ్రేక్ఫాస్ట్ చేసేసి లంచ్ బాక్స్ తీసుకుని స్కూల్కి బయలుదేరాడు. ఇక ధనుర్మాసం నెల రోజులు కూడా హరిదాసులు ఇంటింటికి వస్తారు కదండి. ఇంకా హరిదాసుకి బియ్యం వేద్దామని చెప్పేసి ఇంకా కిందకి దిగానమాట. కింద గార్డెన్లో ఎండ రాక చామంతి పూలు విడవనుకున్నాను, కానీ కింద కూడా చక్కగానే విడుస్తున్నాయండి. చూడండి, హరిదాసు అక్షయ పాత్రకి అలంకరిద్దామని చెప్పేసి ఆ చామంతి పువ్వు కూడా కోసాను. ఇంకా రాలేదు కదా అని అలాగా ఆ మొక్కలు చూసుకుంటున్నానండి కింద గార్డెన్లో మొక్కలు. అయితే ఈ క్రోటన్ ప్లాంట్కి చూడండి, అసలు ఇది ఫ్లవర్స్ చిన్న చిన్న ఫ్లవర్స్ వచ్చాయన్నమాట, బంచెస్ బంచెస్గా. అసలు చూడడానికి ఎంత బాగుందో, నేను ఎప్పుడూ చూడలేదండి, ఇదే ఫస్ట్ టైం చూశాను. బాగుంది కదా అని చెప్పేసి మీకు షేర్ చేస్తున్నాను. ఫస్ట్ ఇలా వస్తుంది అనుకుంటండి, కాయలుగా ఉంది, అవి విడిచేసరికి ఇలా ఫ్లవర్స్గా మారాయి అన్నమాట. ఈ ధనుర్మాసం నెల రోజులు కూడా హరిదాసులు అక్షయపాత్రను తలపై ధరించి గ్రామాల్లో తిరుగుతూ ఉంటారనమాట. పేద ధనిక భేదం లేకుండా చక్కగా అందరిళ్ళకి వస్తారండి. ఇప్పుడైతే గ్రామాలన్నీ తిరగలేక వాళ్ళు కూడా బైక్స్ మీద వస్తున్నారు. ఇంటికి తిరిగి వెళ్ళే వరకు హరినామ సంకీర్తన తప్ప ఇంకేమీ మాట్లాడరు అనమాట. అక్షయ పాత్రలో బియ్యం అంతా నిండిపోయిన తర్వాత ఎవరింటి దగ్గరైనా దించి ఆ బియ్యం తీసేసిన తర్వాత మళ్ళీ అక్షయ పాత్రను తీసుకొని వస్తారు. Okay my dear family members, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. కొత్త వాళ్ళు మన ఛానల్ని ఎవరైనా విజిట్ చేస్తే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు bye bye, thanks for watching.